నమస్తే నాన్న అందరికీ. అక్రమంగా మొరం తవ్వేస్తూ ఈ టిప్పర్ల ద్వారా తీసుకువెళ్ళి అంత ప్రైవేట్గా అమ్ముకుంటున్నారు. ఇది మద్నూరు మండలం పెద్ద శివారులోని ఈ ఇక్కడ మొరం క్రషర్ ఓపెన్ చేసి వాళ్ళు అక్కడ నుంచి మొత్తం గుట్టను మొత్తం ఖాళీ చేసేస్తున్నారు. ఈ విధంగా అధికారులు వారికి పర్మిషన్ ఇచ్చారా అంటే అది కూడా లేదు. అధికారులను అడిగ అడగడం జరిగింది. మద్నూరు తహసీల్దారును సంప్రదించగా ఆయన ఏదో గుడి కోసం అని అన్నారు. తర్వాత తీరా చూస్తే ఇది అక్కడ కాదు, గురుకుల పాఠశాల ఉంది, ఆ దాని పక్కకు ఒక రైస్ మిల్లు, రైస్ మిల్ పక్కకు వాళ్ళు ఒక సొంత ప్లాట్ వేసుకుంటున్నారు. ఆ ప్లాట్ కోసం ఈ ఈ మొరం అంతా తవ్వి అక్కడికి తరలిస్తున్నట్లు సమాచారం. అయితే తను జీవీ న్యూస్ వేడి కూడా అక్కడ చేర చూడడం జరిగింది. దొడ్డిదారిన ఒక పేరు చెప్పి మరి ఇలాంటి చాలా వాళ్ళు అక్రమాలకు తెరలేపే అవకాశాలు ఉంటాయి కాబట్టి అధికారులు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండి చూసి వారికి పనులు ఇవ్వాలా వద్దా అనే విషయం అక్కడికి ఎవరికైనా పంపించి స్థలం కరెక్ట్ ఉంటే వాళ్ళకు పర్మిషన్ అవసరం అయితే వారికి మొరం అవసరం ఉంటేనే పర్మిషన్ ఇస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. ఈ విధంగా చేయడం మాత్రం ఎలాంటి పద్ధతి కూడా కాదు, మద్దూరు మండలానికి సంబంధించిందే కాదు, మొత్తం కాన్స్టిట్యున్సీలో ఈ ఈ విధంగా చాలా మొరం అక్రమంగా తరలిస్తున్నారు. ఈ ఇలాంటి దానిపై అధికారులు దృష్టి పెట్టి ప్రత్యేక చర్యలు తీసుకోవాలని నేనైతే కోరడం జరుగుతుంది. ఈ విధంగా అధికారులు కొద్దిగా అప్రమత్తంగా ఉంటే బాగుంటుందని నా యొక్క సూచన.